హలో గైస్, నా పేరు రవికుమార్. ఇది నిజంగా నా జీవితంలో జరిగిన సంఘటన. 3 సంవత్సరాల క్రితం ఉద్యోగం కోసం గుంటూరు దగ్గర ఒక పాత ఇల్లు అద్దెకి తీసుకున్నాను. ఇల్లు చాలా చౌకగా ఉండటం కొంచెం వింతగా అనిపించింది. కానీ అప్పట్లో డబ్బు పరిస్థితి బాగోలేక అడగలేదు. మొదటి 5 రోజులు ఏ సమస్య లేదు. కానీ ఆరవ రోజు రాత్రి సరిగ్గా 2:12కి తలుపు బయట ఎవరో నడుస్తున్నట్లు చప్పుళ్ళు వినిపించాయి. నేను లేచి కూర్చున్నాను. మళ్ళీ అవే శబ్దాలు. ఎవరు అని అడిగాను. ఎలాంటి సమాధానం లేదు. ధైర్యం చేసి తలుపు తెరిచాను. బయట ఎవ్వరూ లేరు. కానీ చల్లని గాలి ఒక్కసారిగా లోపలికొచ్చింది. తలుపు మూసి పడుకున్నాను. అప్పుడే మంచం కింద నుంచి ఎవరో ఊపిరి పీల్చిన శబ్దం. నా గుండె ఆగిపోయినట్టయింది. నేను కదలకుండా అలాగే ఉన్నాను. ఆ శబ్దం నెమ్మదిగా నా తల దగ్గరకు వస్తుంది. అప్పుడే ఒక ఆడగొంతు నెమ్మదిగా చెప్పింది, నువ్వు నా స్థానంలో పడుకున్నావు. నేను గట్టిగా లేచి లైట్ వేశాను. నా గది ఖాళీగా ఉంది. మంచం కింద చూశాను. ఏమీ లేదు. కానీ నా మంచం మీద ఎవరో కూర్చున్నట్టు ముద్ర ఉంది. ఆ రాత్రి అక్కడ ఉండలేక బయటికి వచ్చాను. ఉదయం పక్కింటి వాళ్ళని అడిగాను. వాళ్ళ ముఖాలు మారాయి. ఒక ఆవిడ చెప్పింది, ఇక్కడ ఒక అమ్మాయి రాత్రి ఉరి వేసుకొని చనిపోయింది. ఆమె చనిపోయే ముందు ప్రతిరోజు అదే సమయంలో మంచం మీద కూర్చొని ఏడిచేదట. అప్పుడే నాకు అర్థమైంది ఎందుకు ప్రతి రాత్రి 2:12కి తలుపు తడుతున్నారు. ఈ రోజు వరకు నేను ఎక్కడ నిద్రపోయినా రాత్రి 2:12కి మంచం కొంచెం కదిలినట్టు అనిపిస్తుంది. ఎవరూ కనిపించరు. కానీ ఆమె ఇంకా అక్కడే ఉంది.